పాములు పగబడతాయంటారు. అందులో ఎంత నిజముందో తెలియదు కానీ ఇప్పుడు మనం చూడబోయే ఈ స్టోరీలో మాత్రం నిజంగానే పాము పగబట్టిందా అనే అనుమానం కలగక మానదు. ప్రమాదవశాత్తు ఓ వ్యక్తిని ఎప్పుడైనా పాము కాటేస్తే అందులో వింతేమీ లేదు. కానీ Chittoor జిల్లా బైరెడ్డిపల్లి మండలంలోని ఓ వ్యక్తిని పదే పదే పాము కాటు సమస్య వేధిస్తోంది. పాము పగబట్టి కాటేస్తుందా లేదంటే ప్రమాదవశాత్తు పాము కాటుకి గురవుతున్నాడా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. Chittoor జిల్లా బైరెడ్డిపల్లి మండలం కుమ్మరికుంట గ్రామానికి చెందిన నలభై ఏడేళ్ల సుబ్రహ్మణ్యం మూడు దశాబ్దాలుగా పాముల బెడదను ఎదుర్కొంటున్నాడు. ఒక వింత సమస్యతో సతమతమవుతున్నాడు. ప్రతిసారి పాము కాటుకి గురై మృత్యుంజయుడిగా బతికి బయటపడుతున్నాడు. వినడానికి కాస్త వింతగా ఆశ్చర్యాన్ని కలిగించే విషయమే అయినా సుబ్రహ్మణ్యం ఇప్పటిదాకా నూట మూడు సార్లు పాము కాటుకి గురయ్యాడంటే నమ్మి తీరాల్సిందే. నిరుపేద కూలీ అయిన సుబ్రహ్మణ్యంకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. పద్దెనిమిదేళ్ల వయసులో తొలిసారి పాము కాటుకి గురైన సుబ్రహ్మణ్యంకు ఏ సర్పదోషం ఉందో తెలియదు గాని పాములు మాత్రం పగతో రగిలిపోతూ అతన్ని కాటేస్తున్నాయి. సుబ్రహ్మణ్యం ఏ పొలంలో పనిచేస్తున్నా ఎక్కడున్నా అక్కడికి వెతుక్కుంటూ పాములొచ్చి అతన్ని కాటేస్తున్నాయి. వింతగా అనిపిస్తున్నా ఇప్పటి వరకు ఏకంగా నూట మూడు సార్లు నాగుపాముతో పాటు వివిధ రకాల విషసర్పాల కాటుకు గురైన సుబ్రహ్మణ్యం మాత్రం ప్రాణాలతోనే బతుకున్నాడు. భార్య, ఇద్దరు పిల్లలున్న కుటుంబాన్ని పోషించడానికి నానా అవస్థలు పడుతున్నాడు. వైద్యానికి ప్రతి నెల పదివేల దాకా ఖర్చు అవుతోందని ఆవేదన చెందుతున్నాడు. ప్రభుత్వం తనని ఆదుకుని ఏదైనా ఆర్థిక సహాయం చేయాలని వేడుకుంటున్నాడు.
మరి Chittoor జిల్లా బైరెడ్డిపల్లి మండలం పెద్ద చిల్లారగుంట గ్రామ పంచాయతీ కుమ్మరగుంట గ్రామము. నా పేరు సుబ్రహ్మణ్యం. నా నేను ఐదో క్లాస్ చదువుతున్నప్పుడు ఇంకా ఇప్పటి వరకు నూట మూడు సార్లు పాము కాటేసింది. అప్పుడైతే ఆరు నెలలకి సంవత్సరానికి అట్లా కరుస్తాండే. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఇంకా అమావాస్య పాడ్యము, పౌర్ణము పాడ్యము అట్లా టైంలో ఏడన్నా కరుస్తుంది. ఒకవేళ ఆ టైంలో తప్పించుకున్నా కూడా ఒక ఎనిమిది పది రోజుల మధ్యలో అమావాస్య పాడ్యము పౌర్ణము పాడ్యము మధ్యలో తప్పించుకున్నానుకో మిగతా మామూలు టైంలో ఆ టైంలోనూ ఒక టైంలో ఏడన్నా ఉండి కాటేస్తాము. దాని గురించి మేము హాస్పిటల్కి, దేవస్థానాలకి ఎన్నో పూజలు చేస్తున్నాము. నాగదోషం పూజలు, కాళహస్తి పూజలు చేసుకొచ్చినాము. మేము చేసిన ఎవరి దగ్గరికి పోయినా నాకు ఈ పాము కాటు ఎందుకు జరుగుతుంది అని చెప్పే మానవుడే లేకుండా అయిపోయింది. నెలకు నెల ఇట్లా జరుగుతూ ఉంది కాబట్టి మాకు జీవనం జరిగేది కూడా చాలా కష్టంగా ఉంది. మమ్మల్ని గవర్నమెంట్ ఆదుకొని ఏమన్నా ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నాను సార్.
సుబ్రహ్మణ్యం పాము కాటుకు గురి కావడం, ఆ వెంటనే ఆసుపత్రిలో అడ్మిట్ కావడం, కోలుకోవడం ఇదో తంతులా జరుగుతూనే ఉంది. పెద్దపంజాణి మండలం శివాడి గ్రామ సమీపంలోని జేఎంజే మిషనరీ ఆసుపత్రిలో పాము కాటుకు నాటు వైద్యం పొందుతున్న సుబ్రహ్మణ్యం ఎంతటి విషసర్పం కరిచినా మృత్యుంజయుడుగానే డిశ్చార్జ్ అవుతున్నాడు. ఇలా ఏకంగా పాము కాట్లలో సెంచరీ కొట్టిన సుబ్రహ్మణ్యం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాడు.